Akkineni Naga Chaitanya career start చేసినప్పటి నుంచి ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ కెరీర్ లో దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు తండేల్ మూవీతో రాబోతున్నాడు. ఈ Cinema క్రిస్మస్ కు రావాలి కానీ కుదరలేదు. ఫిబ్రవరిలో వస్తోంది. సాంగ్ హిట్ అవ్వడంతో ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఏంటి అంటే రెండు ప్రాజెక్టులు ఓకే అయ్యాయని, ఇంకా చెప్పాలంటే చైతూ లైనప్ అదిరింది అని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇంతకీ అదిరింది అనిపించేలా ఉన్న చైతూ లైనప్ ఏంటి? naga chaitanya నటించిన Latest Movie తండేల్. ఈ మూవీకి చందు మొండేటి డైరెక్టర్. వీరిద్దరి కాంబోలో ప్రేమం, సవ్యసాచి సినిమాలు వచ్చాయి. ఇందులో ప్రేమం సక్సెస్ సాధించగా సవ్యసాచి ఫ్లాప్ అయ్యింది. ఇప్పుడు బ్లాక్ బస్టర్ సాధించాలనే పట్టుదలతో చందు ఈ మూవీని ఎంతో కేర్ తీసుకొని తెరకెక్కించారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ ఏ మాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ Movie ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. చైతూ లైనప్ విషయానికి వస్తే నెక్స్ట్ మూవీని విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండుతో చేస్తున్నాడు. ఇటీవలే ఈ సినిమాను అనౌన్స్ చేశారు. త్వరలో ఈ Movie రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానుంది. ఇది డివోషనల్ టచ్ తో ఉండే థ్రిల్లర్ Movie. ఈ భారీ చిత్రాన్ని 130 కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ Cinema తర్వాత చైతన్య బాహుబలి ప్రొడ్యూసర్స్ తో భారీ థ్రిల్లర్ చేయనున్నారని tollywood లో వినిపిస్తోంది. అయితే అది సినిమానా లేక వెబ్ సిరీసా అనేది తెలియాల్సి ఉంది. అలాగే వీటితో పాటు దూత 2 కూడా చేస్తున్నాడని సమాచారం. దూత వెబ్ సిరీస్ ఎంత హిట్ అయ్యిందో తెలిసిందే. విక్రమ్ కే కుమార్ తెరకెక్కించిన దూత ఓటీటీలో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. దీంతో ఎప్పటి నుంచో దూత 2 స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఇప్పుడు త్వరలో ఈ సిరీస్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. నాగార్జున, అఖిల్ కెరీర్స్ లో కాస్త గ్యాప్ వచ్చినా చైతు ఏ మాత్రం గ్యాప్ లేకుండా అదిరింది అనేలా దూసుకెళ్తుండడం విశేషం.